Welcome to Rajaneethi. మద్యం కేసులో sajjala bhargava reddy పేరు బయటకు రావడంతో చాలా కాలంగా అజ్ఞాతంలో ఉన్న sajjala ramakrishna reddy గారు మీడియా ముందుకు వచ్చారు. సిట్ దర్యాప్తులో భార్గవరెడ్డి సూట్ కేసు కంపెనీ వివరాలు బయటపడటంతో sajjala ramakrishna reddy కూడా బయటపడాల్సి వచ్చింది. ఇప్పుడు మీడియాతో ఆయన లిక్కర్ స్కామ్లో టీడీపీ అనుకూల మీడియా వాళ్ళు రోజుకు ఒక కథనం రాస్తున్నారు, ఆ కథనాల ఆధారంగా సిట్ వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు, అంటే వీళ్ళు డైరెక్షన్ ఇస్తుంటే ఆ డైరెక్షన్ బట్టి సిట్ వెళ్తుంది అన్నట్టుగా ఆరోపణలు చేశారు. కూటమి ప్రభుత్వం తీవ్రమైన కక్ష సాధింపులకు పాల్పడుతుంది మా మీద, ఇంకో 3 ఏళ్ల తర్వాత వాళ్ళకు మ్యూజిక్ స్టార్ట్ అవుతుందని sajjala ramakrishna reddy హెచ్చరించారు. ఇక్కడ sajjala గమనించాల్సింది ఏంటంటే వాళ్ళకు మ్యూజిక్ స్టార్ట్ కావడానికి 3 ఏళ్ళు పట్టొచ్చాము, కానీ వీళ్ళకి ఆల్రెడీ మ్యూజిక్ స్టార్ట్ అయింది. ఆ విషయం మర్చిపోయినట్టున్నాడు. మ్యూజిక్ అనుగుణంగా వీళ్ళ నాయకులంతా డ్యాన్సులు కూడా వేస్తున్నారు సజ్జలతో సహా. అదే సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అన్నట్టు బుల్లెట్ దిగి చాలాసేపు అయింది, ఇంకా నీకే తెలియలేదు అంటాడు, ఏదో డైలాగ్ ఉంది. అట్లాగే మ్యూజిక్ స్టార్ట్ అయ్యి చాలా కాలం అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. ఆ మ్యూజిక్ స్టార్ట్ అవ్వబట్టే ఈ తండ్రి కొడుకులు వెళ్ళి కోర్టులకు వెళ్ళి బెయిల్లు తెచ్చుకుంటున్నారు, ముందస్తు బెయిల్లు. అమరావతి మహిళల మీద నోటుకొచ్చినట్టు మాట్లాడిన sajjala ramakrishna reddy బెయిల్ కోసం వెళ్ళాడు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బూతులతో చెలరేగిపోయిన social media incharge sajjala Bhargava Reddy కూడా బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరిగాడు. ఆ రోజుల్లో తెలుగుదేశం జనసేన నేతల మహిళల్ని, వాళ్ళ ఇంట్లో మహిళలను కూడా వదలకుండా దారుణంగా హరాస్ చేశారు, బూతులు తిట్టారు వైసీపీ సోషల్ మీడియా గ్యాంగులు. ఆ గ్యాంగులకు అధిపతి sajjala bhargava reddy. సొంత ఇంటి మహిళలు షర్మిలారెడ్డి, సునీతారెడ్డిని కూడా వదిలిపెట్టల, వాళ్ళ క్యారెక్టర్ని కూడా అసాసినేట్ చేశాడు. అంత క్రూరమైన గ్యాంగులు అవి. అలాంటి గ్యాంగులకు అధిపతి భార్గవరెడ్డి. దాని ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఆ కేసుల్లో అరెస్ట్ కాకుండా ఉండేందుకు నానా తంటాలు పడుతున్నాడు. తాజాగా ఇప్పుడు మళ్ళీ లిక్కర్ కేసులో కూడా ఇరుక్కున్నాడు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ప్రద్యుమ్న అనే వ్యక్తులతో కలిసి భీమ్స్ స్పేసెస్ అనే సంస్థలో ఒక డైరెక్టర్గా ఈ భార్గవరెడ్డి ఉన్నాడు. సిట్ దర్యాప్తులో ఈ కంపెనీ మద్యం ముడుపుల రూటింగు, బ్లాక్ మనీని వైట్ చేయడానికి ఈ కంపెనీని వాడుకున్నట్టు తేలింది. భార్గవరెడ్డి ఇందులో చిక్కుకోబోతున్నాడని తెలియటంతోనే అజ్ఞాతంలో ఉన్న sajjala ramakrishna reddy హడావుడిగా బయటకు వచ్చాడు. బయటకు వచ్చి కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేశాడు. పైగా స్టూడియో ఎన్, ఎన్టీఆర్ మామ, లోకేష్ అంటూ కొత్త కబుర్లు చెప్తున్నాడు. ప్రద్యుమ్న అనే వ్యక్తి స్టూడియో ఎన్లో డైరెక్టర్గా ఉన్నారు, నార్నె శ్రీనివాస్తో కలిసి స్టూడియో ఎన్లో డైరెక్టర్గా ఉన్నాడని చెప్పారు. ఇప్పుడు ఆ నార్నె శ్రీనివాస్ జూనియర్ ఎన్టీఆర్ మామ, ఆ నార్నె శ్రీనివాస్ ఏ పార్టీలో ఉన్నారో కూడా చెప్తే బాగుండేది sajjala. అలాగే స్టూడియో ఎన్ని సాక్షి ఛానల్కు తోక ఛానల్ లాగా నడిపిన విషయాలు, జూబ్లీహిల్స్లో పెట్టిన యూట్యూబ్ ఛానల్ గురించి కూడా చెప్పుంటే బాగుండేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి బాధ్యతలు లేకుండా అపరిమితమైన అధికారాన్ని అనుభవించింది sajjala ramakrishna reddy. దాని మూలంగా అది కూడా పార్టీ ఘోరమైన ఓటమికి ఇది కూడా ఒక కారణం, sajjala కూడా ఒక కారణమని ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు నమ్ముతారు. విజయసాయిరెడ్డి లాంటి నాయకుడు బయటకు వెళ్ళడానికి కారణం sajjala ramakrishna reddy. ఆయన పోతూ పోతూ చాలా ఆరోపణలు చేశాడు. ప్రజలతో ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి, అపరిమితమైన అధికారాన్ని చలాయించాడు, రాజ్యాంగేతర శక్తిలా బిహేవ్ చేశాడు, మంత్రులను ఎమ్మెల్యేలను కూడా వెయిట్ చేయించాడు, జగన్మోహన్ రెడ్డిని తప్పుదోవ పట్టించాడని Vijayasai Reddy ఆరోపించారు. జగన్ ప్రభుత్వం ఓడిపోయాక కేసులు దాటికి భయపడి తెర వెనక్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి వచ్చాడు. అది కూడా తన కుమారుడికి ఇబ్బంది కలిగే పరిస్థితి రావడంతో బయటకు వచ్చాడు. మొన్న మధ్య చంద్రబాబు నాయుడు గారు వైసీపీ ఎమ్మెల్యేలకు ఒక ఛాలెంజ్ చేశారు. ప్రజా సమస్యల మీద మీరు అసెంబ్లీకి రండి, ప్రజా సమస్యల మీద చర్చించండి అని ఛాలెంజ్ చేస్తే దానికి sajjala ramakrishna reddy బదులిచ్చాడు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా ఇస్తే వస్తామని. అసలు ఈయన ఏ హోదాలో స్పందించాడో అర్థం కాని పరిస్థితి. చంద్రబాబు సవాల్కి జవాబు చెప్పడానికి కానీ, మేము అసెంబ్లీకి వస్తాం జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే అని చెప్పడానికి కానీ, లేదా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి కానీ ఇతనుకున్న హోదా ఏంటి? ఆ పార్టీలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మాట్లాడవచ్చు కదా. పార్టీ తరపున నాయకులు మాట్లాడాలి కానీ జగన్మోహన్ రెడ్డి బంట్రోతులు కాదు. బంట్రోతులతో పార్టీలు నడవు. బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి సీనియర్ నేతలు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ వచ్చి మాట్లాడవచ్చు కదా. దీనికి కూడా కారణం ఉంది. sajjala సీనియర్లందరికీ పొగబెడుతూ శల్యసారథ్యం చేస్తున్నారన్న ప్రచారం ఆ పార్టీ నాయకుల్లో ఉంది, ఆ పార్టీ కార్యకర్తల్లో కూడా ఉంది. అందుకే అక్కడికక్కడ సీనియర్ నేతలు బయటికి రాకుండా సైలెంట్ అవుతున్నారు. sajjala చెలరేగిపోవటం వల్లే వైసీపీ ఇవాళ ఈ దుస్థితిలో ఉండటానికి కారణమని వాళ్ళు నమ్ముతున్నారు. అందుకే ఇప్పుడు మళ్ళీ sajjala బయటికి రావడంతో శకునిమామ మళ్ళీ బయటకు వచ్చాడని కామెంట్లు చేస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.